అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. రైతు భరోసా మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు భరోసా మార్గదర్శకాలను telangana రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా పెట్టుబడి సాయం పంపిణీ చేయనున్నారు. భూభారతిలో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకే ఈ సాయం దక్కనుంది. భూ విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు దీన్ని అందించనున్నారు. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులకు కూడా సాయం అందజేస్తారు. సాగుయోగ్యం కాని భూములకు రైతు భరోసా నుంచి తొలగించనున్నారు. ఫిర్యాదుల పరిష్కారం బాధ్యత కలెక్టర్లకు అప్పగించారు. రైతు భరోసా ఉత్తర్వులను ప్రభుత్వం జారీ చేసింది. వాటిని మనం ఒక్కసారి చూద్దాం. telangana ప్రభుత్వం వ్యవసాయాన్ని లాభసాటిగా చేయుటకు కట్టుబడి ఉంది. telangana రాష్ట్ర రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించడం ద్వారా వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను ఆచరించడానికి మరియు అవసరమైన వనరులను సేకరించడానికి వీలు కల్పించవచ్చు. ఇది రాష్ట్రంలో గ్రామీణ అభివృద్ధికి మరియు ఆహార భద్రతకు కూడా తోడ్పడుతుంది. అంతేకాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇందుకోసం telangana ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేయటానికి నిర్ణయించింది. ఈ పథకం జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయబడుతుంది. రైతు భరోసా పథకంలోని ముఖ్య అంశాలు. రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయానికి సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలకు పెంచబడింది. భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సహాయం అందించాలి. ఇందులో వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుండి తొలగించాలి. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు కూడా రైతు భరోసాకి అర్హులు. ఆర్బీఐ నిర్వహించే డీబీటీ పద్ధతిలో రైతు భరోసా సహాయం రైతుల ఖాతాల్లో జమ చేయాలి. రైతు భరోసా పథకం వ్యవసాయ శాఖ సంచాలకులు telangana ప్రభుత్వం వారు అమలు చేస్తారు. National information centre N I C Hyderabad వారు ఈ పథకానికి IT భాగస్వామ్యానికి బాధ్యతలు నిర్వహిస్తారు. జిల్లా కలెక్టర్లు తమ జిల్లాకు సంబంధించిన పథకం అమలు మరియు ఫిర్యాదుల పరిష్కరణ కోసం బాధ్యులుగా ఉంటారు. వ్యవసాయ శాఖ సంచాలకులు వారు తగు చర్యలు తీసుకోవాలి. ఈ ఉత్తర్వులు ఆర్థిక శాఖ వారి ఆమోద సంఖ్య రెండు తొమ్మిది సున్నా తొమ్మిది ఆరు ఆరు సున్నా A oblique zero six A one E B S two రెండు వేల ఇరవై ఐదు తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో జారీ చేయబడినది. ఏపీసీ మరియు ప్రభుత్వ కార్యదర్శి రఘునందన్ రావు గారి పేరు మీద ఈ ఉత్తర్వులను విడుదల చేయటమైంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.